Welcome to NaradhaTV. Siddipet పట్టణంలో సుభాష్ రోడ్డులో సిద్దిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మురం శెట్టిరాములు ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన దాదాపు 1000 మందికి రాగి సంగటి, బిస్మిల్లా బాత్ పంపిణీ చేయడం జరిగింది. సిద్దిపేట పట్టణంలో సుభాష్ రోడ్డులో సిద్దిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ చైర్మన్ మురం శెట్టిరాములు ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం జరిగే పాత బట్టల అంగడిలో దాదాపు 4 రాష్ట్రాల నుంచి బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇక్కడ పారా బాయిల్డ్ రైస్ మిల్లో వివిధ పరిశ్రమల్లో పనిచేస్తున్న లేబర్కు నిజంగా కడు పేదవారు ఎలాగంటే సుభాష్ రోడ్డులో పాత బట్టలు కొనుక్కొని వేసుకుంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు. అందులో భాగంగా ఈ రోజు రాగి సంగటి, దాని కాంబినేషన్ గా సాంబార్, బిస్మిల్లా బాత్ దాదాపు 1000 మందికి వితరణ చేయడమైనది. నిజంగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ మేము వారికి పెట్టి తినిపించడం అనేది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే సాధ్యమవుతుందని మురం శెట్టిరాములు గారు తెలపడం జరిగింది. కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులు మురంశెట్టి సిద్దయ్య, శ్రీవర్ష, శ్రీవల్లి, ఫౌండేషన్ సభ్యులు శ్రీరామ్ శ్రీనివాస్, గరిపెల్లి శ్రీనివాస్, గౌరిశెట్టి దామోదర్, సీను, పరశురాములు, బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే ఎండలు బాగా పడుతున్నాయి కాబట్టి. తర్వాత ఈరోజు ఆదివారం, ఆదివారం కూడా ఇక్కడ సిద్దిపేటలో సుభాష్ రోడ్లో ఈ బీహార్ నుంచి కానీ దాదాపు 5-6 రాష్ట్రాల నుంచి ఇక్కడ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు, పేదవాళ్ళు వచ్చి పాపం ఈ ప్యాంట్లు, షర్టు, దోతులు ఇవన్నీ కొనుక్కుంటారు కాబట్టి కడు పేదవారు వీళ్ళు. ఎందుకంటే మన పొద్దు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి వీళ్ళు ఇప్పుడు ఈ రాగి సంకటి పెట్టినట్టయితే ఇప్పుడు ఇక్కడ తింటారు, తర్వాత ఇంటికి తీసుకపోతే కూడా, ఎందుకంటే సండే సండే ఇంత చికెను మటన్ వండుకుంటారు కాబట్టి ఈ రాగి సంకటి మీదకి వాళ్ళు వంట చేసుకోకుండా ఈ రాగి సంకటి తీసుకుపోయి అక్కలే మీరు మటన్ చికెన్ తింటారన్న ఉద్దేశంతో ఈ రాగి సంకటి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ వాస్తవానికి ఏంటంటే చాలా బలమైన ఆహారం ఇది. రాగి సంకటి అనేది చాలా బలమైన ఆహారం కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ ఈ సంధ్య ఈ ఆదివారం ఆదివారం నాడు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అలాగే రాష్ట్రాన్ని సాధించి బంగారు రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి ఆశయ సిద్ధి కూడా ఇక ముందు కూడా తెలంగాణ సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నరసాపురం ఎక్స్రోడ్ యందు మా యొక్క ఆయిల్ మిల్ ఉంది, అక్కడ కూడా అంబలి కార్యక్రమం చేపట్టి ఎవరైనా ఈ సందర్భంగా సిద్దిపేట పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే అక్కడ కూడా 2-3 డేస్లో డే బై డే అంటే మీరు క్యాన్లు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే రాసుకోది, క్యాన్లు తీసుకుపోయి మీ దగ్గర పెట్టుకున్నట్టయితే మేము అక్కడ ఉచితంగానే ఇవ్వదలుచుకున్నాం కాబట్టి మీరు క్యాన్లు ఒక క్యాన్ మీ దగ్గర ఉంటుంది, ఒక క్యాన్ మా దగ్గర ఉంటుంది. ఎవరైనా కానీ పేరునట్టయితే SRR ఫౌండేషన్ సరే ఎవరైతే దాత వాళ్ళ షాప్ ముందు పోయదలుచుకున్నాడో వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు కూడా వాళ్ళ సంయుక్త ఆధ్వర్యంగా చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్దిపేట పట్టణ ప్రజల దుకాణదారులకు మాత్రం ప్రత్యేక విజ్ఞప్తి ఇది. మీరు ఎవరైనా సేవ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేసినట్టయితే మీకు మేము అక్కడ ఏర్పాటు చేస్తాం.
అట్లా తీసుకోడు ఒక దానికి. ఆడదాకా ఇది కనబడుతుంది, ఆడదాకా పోతే ఇది కనబడుతుంది. సంకటం సంకటం చెప్పు, రాగి సంకటం చెప్పు. దాన్ని కొట్టు. అంతే కాదు, నేను చెప్తలేము. నువ్వు చెప్పు.
చలో స్వామి.
సంకటి సంకటి రా.
మాజీ TTD board member మురంశెట్టి రాములు గారు గత 40 సంవత్సరాలుగా రాగి సంకటి, రాగి అంబలి, రూపాయికి పప్పు రొట్టె వివిధ కార్యక్రమాల్లో ఎత్తున్నారు. గోసేవకులు, గోరక్షకులైన TTD board member Muramsetti Ramulu గారికి ప్రత్యేక ధన్యవాదములు.